గురు పుష్య యోగం అంటే ఏమిటి? వారంలో గురువారం, బృహస్పతివారము రోజున పుష్య నక్షత్రం కలిసినప్పుడు ఏర్పడే శుభయోగమే గురు పుష్య యోగం. దీనిని గురు పుష్య మహాయోగం, గురు పుష్య అమృత యోగం అని కూడా పిలుస్తారు. జ్యోతిష శాస్త్రంలో ఇది అఖండ శుభయోగంగా పరిగణించబడుతుంది. గురువారం బృహస్పతి గ్రహానికి అధిపతి. పుష్య నక్షత్రం దేవగురు బృహస్పతి ప్రసాదించిన అత్యంత శుభ నక్షత్రం. ఇవి కలిసినప్పుడు ఏర్పడే శక్తి అమృత ఫలితాలను ఇస్తుందని విశ్వాసం. గురు పుష్య యోగం విశిష్టత. 1. అఖండ శుభప్రదమైన సమయం. ఈ రోజున ఎలాంటి శుభకార్యం ఆరంభించినా అడ్డంకులు లేకుండా సాఫల్యం పొందుతుంది. సాధారణంగా శుభముహూర్తాలు కోసం చూడాల్సిన అవసరం ఉండదు. 2. దేవతల కృప. ఈ యోగంలో దేవగురు బృహస్పతి, శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మి ఆశీర్వాదం లభిస్తుంది. ధన, విద్య, ఆరోగ్యం, దీర్ఘాయుష్షు కలుగుతాయని విశ్వాసం. 3. సంపద వృద్ధి. బంగారం, వెండి, ఆభరణాలు, భూమి, ఇల్లు, వాహనం ఈ రోజున కొనుగోలు చేస్తే శాశ్వత లాభం కలుగుతుంది. పెట్టుబడులు పెడితే అభివృద్ధి, ఆర్థిక స్థిరత్వం పొందుతారు. 4. విద్య, జ్ఞానం, ఆధ్యాత్మికత. విద్యారంభం, వేదపఠనం, జపం, ధ్యానం, వ్రతాలు చేస్తే ఫలితాలు అత్యంత శ్రేయస్సు కలిగిస్తాయి. దీక్షలు, గురుపూజలు, సత్యనారాయణ వ్రతం వంటివి చేస్తే దీర్ఘకాల పుణ్యం లభిస్తుంది. 5. వైద్య మరియు ఆరోగ్య లాభం. ఈ రోజున ప్రారంభించే ఆయుర్వేద చికిత్సలు, ఔషధ సేవనం దీర్ఘకాల ఫలితం ఇస్తాయి. అనారోగ్యం తగ్గుతుంది, శరీర, మానసిక శాంతి లభిస్తుంది. గురు పుష్య యోగంలో చేయాల్సిన పనులు. దేవతారాధన. శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, బృహస్పతి దేవుని పూజ చేసి పుష్పాలు, పసుపు, కుంకుమ సమర్పణ. మంత్ర జపం, గురు బీజ మంత్రం, శ్రీ సూత్రం, శ్రీ సూక్తం, విష్ణు సహస్రనామం పఠించడం శ్రేయస్కరం. దానాలు, అన్నదానం, వస్త్రదానం, గోపూజ, విద్యార్థులకు పుస్తకాలు లేదా విద్యా సహాయం చేయడం. కొత్త ఆరంభాలు, వ్యాపార ప్రారంభం, కొత్త పనులు, భాగస్వామ్యాలు, రియల్ ఎస్టేట్ పెట్టుబడులు ప్రారంభించడం. కొనుగోలు, బంగారం, ఆభరణాలు, భూమి, వాహనం, ఇల్లు కొనుగోలు చేయడం. ఆరోగ్య సంబంధం. ఈ రోజున మొదలయ్యే కొత్త వైద్యం, యోగ సాధన, ధ్యానం మంచి ఫలితాలు ఇస్తాయి. విద్యాభ్యాసం, చిన్నారులకు విద్యారంభం, వ్రతబంధం, వేదాధ్యయనం మొదలుపెట్టడం. 2025లో గురు పుష్య యోగం. గురు పుష్య యోగం, గురు పుష్య అమృత యోగం అని కూడా పిలుస్తారు. ఇది గురువారం పుష్య నక్షత్రం వచ్చినప్పుడు ఏర్పడిన శుభ సమయం. గురు పుష్య యోగం ఈ క్రింది వాటికి చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది.
కొత్త భవనానికి పునాది రాయి వేయడం. మంత్రాలు మరియు తంత్రాలను నేర్చుకోవడం మరియు మీ పెద్దలు, గురువు లేదా పండితుడి నుండి జ్ఞానాన్ని పొందడం. కొత్త వ్యాపార సంస్థ ప్రారంభోత్సవం. ఈ కాలంలో బంగారం లేదా వెండి కొనడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని భావిస్తారు. కొత్త వాహనం కొనడం. కొత్త ఇంట్లోకి ప్రవేశించడం. 2025లో గురు పుష్య యోగ తేదీలు క్రింద ఇవ్వబడ్డాయి. గురువారం 21 ఆగష్టు 2025. గురు పుష్య. పుష్య మరియు గురువారం నుండి ఆగస్ట్ 21 1925 ఉదయం 5:53 వరకు ఆగస్ట్ 22 1925 రాత్రి 12:08. ఆగస్ట్ 21, 2025 ఉదయం 5:53 రాత్రి మధ్యకి 12:08 అత్యంత దీర్ఘ ప్రశాంత సమయం. పిండిన పనులకు, కొనుగా ఉద్యోగం మొదలుపెట్టడం, బంగారం కొనడం మొదలు అనుకూలంగా ఉంటుంది. బంగారం కొనుగోలు శుభ నిర్ణయ సమయం. గురు పుష్య యోగం స్మారకంగా బంగారానికి, మీ గోల్డ్ కొనుగోలుకు అత్యంత శుభ సమయంగా భావించబడుతుంది. ఈ సమయాల్లో బంగారం కొనుగోలు చేయడం లాభం, సంపద, శాశ్వత వృద్ధి ఇస్తుందని పూర్వకాల శాస్త్రాలు సూచిస్తాయి. ఫలితం. గురు పుష్య యోగంలో చేసిన శుభకార్యాలు జీవితాంతం నిలిచే ఫలితాలు ఇస్తాయి. ఆర్థికాభివృద్ధి, కుటుంబ సౌఖ్యం, విద్యలో విజయాలు, వృత్తిలో ఎదుగుదల, ఆధ్యాత్మిక పురోగతి కలుగుతాయి. గురు పుష్య యోగం అనేది జ్యోతిష్య శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత కలిగిన శుభయోగం. ఈ యోగం గురువారం నాడు పుష్య నక్షత్రం కలిసినప్పుడు ఏర్పడుతుంది. 2025 ఆగష్టు 21న కూడా గురు పుష్య యోగం వస్తుంది. ఈ యోగం కొత్త పనులు ప్రారంభించడానికి, పెట్టుబడులు పెట్టడానికి, అలాగే బంగారం కొనడానికి చాలా అనుకూలమైన సమయంగా భావిస్తారు. గురు పుష్య యోగ విశిష్టత. శుభప్రదం. గురు పుష్య యోగం కొత్త పనులు, శుభకార్యాలు ప్రారంభించడానికి చాలా శుభప్రదమైనదిగా పరిగణిస్తారు. ఆర్థిక లాభాలు. ఈ యోగంలో చేసే పెట్టుబడులు, కొనుగోళ్లు భవిష్యత్తులో మంచి ఆర్థిక లాభాలను కలిగిస్తాయని నమ్ముతారు. బంగారం కొనడం. గురు పుష్య యోగం రోజు బంగారం కొనడం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందేందుకు ఒక మార్గంగా భావిస్తారు. ఇతర శుభకార్యాలు. కొత్త ఇంటికి శంకుస్థాపన చేయడం, వివాహం వంటి ఇతర శుభకార్యాలకు కూడా ఈ యోగం మంచిదని చెబుతారు. 21 ఆగష్టు 2025న గురు పుష్య యోగం. 2025 ఆగష్టు 21న గురువారం రోజున పుష్య నక్షత్రం కలవడం వల్ల గురు పుష్య యోగం ఏర్పడుతుంది. ఈ రోజున మీరు కూడా మీ ఇంటికి అవసరమైన వస్తువులు కొనడం, పెట్టుబడులు పెట్టడం లాంటివి చేయవచ్చు.
2025లో గురు పుష్య యోగం. గురు పుష్య యోగం గురు పుష్య అమృత యోగం అని కూడా పిలుస్తారు. ఇది గురువారం పుష్య నక్షత్రం వచ్చినప్పుడు ఏర్పడిన శుభ సమయం. గురు పుష్య యోగం ఈ క్రింది వాటికి చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. కొత్త భవనానికి పునాది రాయి వేయడం, మంత్రాలు మరియు తంత్రాలను నేర్చుకోవడం మరియు మీ పెద్దలు, గురువు లేదా పండితుడి నుండి జ్ఞానాన్ని పొందడం. కొత్త వ్యాపార సంస్థ ప్రారంభోత్సవం. ఈ కాలంలో బంగారం లేదా వెండి కొనడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని భావిస్తారు. కొత్త వాహనం కొనడం, కొత్త ఇంట్లోకి ప్రవేశించడం.